సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించడంతో పాటు అర్హులైన వారికి పథకాలు అందించాలనే లక్ష్యంతో Viksit Bharat Sankalp Yatra కార్యక్రమాన్ని చేపట్టిందని ఖమ్మం జిల్లా అదనపు కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. ఖమ్మం జిల్లా వివిపాలెం గ్రామంలో వికసిత భారత్ కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించారు. ఈ సందర్భంగా సత్యప్రసాద్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో సంక్షేమ పథకాలను పొందిన లబ్ధిదారులను గుర్తించి వారి ఆర్థిక స్థితిగతులను తెలుసుకోవడంతో పాటు పథకం అందని అర్హులను గుర్తించి వారికి కేంద్ర సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో nodal officer, lead bank manager Srinivas Reddy, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
నేను ఎప్పుడు శనగ కట్ట, కంది కట్ట అవి పెట్టి ఉండానండి. నేను ఆ మ్యారేజ్ అయ్యి ఇప్పటికి నలభై సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఇబ్బంది పడ్డా బాగా. ఒక పదిహేను సంవత్సరాలు అయింది. అప్పు సప్పు చేసి ఐదు వేల రూపాయలు పెట్టి గ్యాస్ తెచ్చిండు మా సారు. దాని మీద మంచిగా వండుకుంటున్నాం. ఆయన డ్యూటీకి వెళ్తుండు, మంచిగానే మాకు పనులన్నీ జరిగిపోతున్నాయి. ముందు ముందు చాలా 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 బాగా జరుగుతున్నాయి. ఇక ప్రభుత్వం మంచి పనులు చేస్తుంది, అందరికీ హెల్ప్ చేస్తుంది బాగా.
ఈ రోజు ఇక్కడ వివిపాలెం గ్రామంలో Viksit Bharat Sankalp Yatra అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మనకి మోడీ గారు డిసెంబర్ పదహారో తారీఖునే స్టార్ట్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఈ రోజు ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఖమ్మం జిల్లాలో మొత్తం ఐదు వందల ఎనభై తొమ్మిది గ్రామాలు కూడా కవర్ అవుతాయి ఈ స్కీమ్ ప్రకారం. మనకి ఎనిమిది వ్యాన్స్ రావడం జరిగింది. ఎనిమిది వ్యాన్స్ కూడా ఐదు వందల ఎనభై తొమ్మిది విలేజెస్కి వెళ్ళి తర్వాత మనకున్న నాలుగు మున్సిపాలిటీస్ కూడా విజిట్ చేస్తాయి. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో మనకి ఉజ్వల స్కీమ్ కానీ, లేకపోతే ఆయుష్మాన్ భారత్ కానీ, లేకపోతే అదర్ గవర్నమెంటల్ ఫర్టిలైజర్ స్కీమ్ కానీ, లేకపోతే అదర్ ఆరోగ్యశ్రీ పథకాలు కానీ, లేదా ఏదైతే మన సెంట్రల్ గవర్నమెంట్ కాంపోనెంట్ అనే స్కీమ్స్ అవన్నీ ఉన్నాయో వాటికి సంబంధించిన మెడికల్ ఆఫీసర్స్ కానీ, లేకపోతే అది సంబంధించిన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ విలేజ్లో మనకి వస్తారు.
దేశంలో క్రీడాకారులకు అందజేసే జాతీయ క్రీడా అవార్డు.